నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కుప్పంకి కృష్ణానది నీళ్లు అందిస్తున్నాం అని చెప్పేసి చేసినటువంటి కార్యక్రమం కానివ్వండి, ఆ బ్రాంచ్ కెనాల్ ఓపెనింగ్ కానివ్వండి, ఇవంతా చూసాం. ఆ తర్వాత సభ, అక్కడ రాజకీయ విమర్శలు కూడా చూసాం. సో అంటే నిన్నంత ప్రచారం ఏ విధంగా ఉందంటే అసలు నదులకు నడకలు నేర్పారు, నీటికి నడకలు నేర్పారు అనేటటువంటి విధంగా చంద్రబాబు నాయుడు కుప్పానికి మేము నీళ్లు ఇస్తున్నామని చెప్పేసి చెప్పినటువంటి తీరు తెన్ను చూసిన తర్వాత కట్ చేస్తే 24 గంటలు గడవక ముందే ఆ కాలువలో అసలు చుక్క నీరు లేకుండా ఎండిపోయి ఏదో ముఖ్యమంత్రి కోసమే కష్టపడి అక్కడ కట్టేసి ఇక్కడ కట్టేసి అది చేసి ఇది చేసి తీసుకొచ్చి ఎట్లా మమ్మ అనిపించారని ఆ కాలువలో కూర్చొని చాలామంది వీడియోలు తీసి పెడుతున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆయన ఓపెన్ చేసిన గేట్ కూడా ఈరోజు ఎత్తుకుపోయారు, బాడుక్క తీసుకొచ్చిన గేట్ ఎత్తుకుపోయారని చెప్పేసి ఆ ఫోటోలు విజువల్స్ అయితే హల్చల్ చేస్తున్నాయి. ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సంక్షేమ పథకాల విడుదల కోసం ఏర్పాటు చేసే సభలు కానీ, ఆయన పార్టీ రాజకీయ కార్యకలాపాల కోసం ఏర్పాటు చేసే సిద్ధం సభలు కానీ, ఏ బహిరంగ సభ ఏర్పాటు చేసినా అక్కడ ఫిక్స్డ్గా ఉండే కార్యక్రమాలు ఏంటి అంటే, రోడ్ల పక్కన బ్యారికేడ్లు కడతాం, పరదాలు కడతాం, షట్టర్లు దింపేయటం, ఆ ప్రాంతంలో స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు ఇవ్వటం, ఆ బస్సులు ఆర్టీసీ బస్సులు పెట్టి ప్రజలను తరలించడం, ఇది రొటీన్గా జరిగిపోయే ప్రాసెస్. సో ఇప్పుడు ఏమైందంటే, నీకు గుర్తుండే ఉండొచ్చు, అంటే ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి మనకి కొన్ని కొన్ని పట్టణాల్లో కొన్ని సీజన్లో సర్కస్లు అని జరుగుతాయి.
అవును అవును
ఆ సర్కస్ వాళ్ళది ఒక డేరా ఉంటుంది. వాళ్ళు కొద్ది రోజులు ఒక ప్రాంతంలో ప్రదర్శన ఇచ్చిన తర్వాత మళ్ళీ అంటే మొత్తం కంప్లీట్ ఆ డేరా అంతా ఎత్తుకొని లారీలకి ఎత్తుకొని మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్తారు.
అవును.
ఆ డేరా లోపల ఉండే గ్యాలరీసు, అందులో ప్రదర్శించబడే జంతువులు, మొత్తం కంప్లీట్ ఆ ఎక్విప్మెంట్ అంతా వేరే ఇంకో ప్రాంతానికి తరలిళ్ళి మళ్ళీ అక్కడ ఇన్స్టాల్ చేసుకొని మళ్ళీ అక్కడ ప్రదర్శనలు ఇస్తారు. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సభ సందర్భంగా కూడా ఇది ఒక ఫిక్స్డ్ ఫార్మాట్ అయిపోయింది. ఆయన మీటింగ్ అంటే కంపల్సరీ అక్కడ బ్యారికేడ్లు కట్టాల్సిందే, పరదాలు కట్టాల్సిందే, స్కూళ్ళకి సెలవులు ఇవ్వాల్సిందే. ఇవాళ కుప్పం కూడా దానికేమి అతీతంగా జరగల, సేమ్ ఇదే ప్రోటోకాల్ ఫాలో అయ్యారు కుప్పం సభలో కూడా. నిన్న అక్కడ కుప్పం బ్రాంచ్ కెనాల్కి నీటి విడుదల. వాస్తవంగా ఈ సంవత్సరం కృష్ణానదికి చాలా అత్యల్ప వాటర్ అవైలబిలిటీ జరిగి, అంటే వాటర్ ఫ్లో వచ్చింది ఈరోజు. శ్రీశైలం రిజర్వాయరు చాలా లో, అంటే
డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది అనుకోవచ్చు ఇంకా.
లో లెవెల్లో ఉంది ఆ వాటర్ స్టోరేజ్ ఇప్పుడు అక్కడ.
ఇటువంటి సందర్భంలో ఎన్నికల ముందు దాన్ని ఒక అంటే మేము ఏదో ఒక అచీవ్మెంట్ మాది ఇది అని చెప్పని చూపించుకునే ప్రహసనంలో భాగంగా నిన్న బ్రాంచ్ కెనాల్కి నీళ్లు విడుదల చేశారు. ఈ విడుదల చేసే ప్రాసెస్లో గుర్తుందా మీకు? మొన్న ఈ మధ్య అనంతపూర్ జిల్లా జొన్నలగడ్డ పద్మావతి గారు మా నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వకుండా చిత్తూరు జిల్లాకి తరలించుకెళ్తున్నారు పెద్దారెడ్డి గారు, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని. ఎందుకు అనంటే ఇది ఎన్నికల ముందు మేము కుప్పానికి నీళ్ళు ఇచ్చామని చెప్పని చూపించుకునే ప్రయత్నం. వాస్తవంగా కుప్పం బ్రాంచ్ కెనాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 87% పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి ప్రదర్శించి దాన్ని పూర్తి చేయాలి అనుకోని ఉన్నట్టయితే 13% పెండింగ్ వర్క్ ఎన్ని సంవత్సరాల కాలం పట్టేది? ఆయన ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టి ఈ నెలాఖరికి 57 నెలలు పూర్తవుతుంది. ఎల్లుండి రేపటికి
మొదటి సంవత్సరంలో దాదాపుగా పూర్తయిపోవాల్సింది, ఎంత ఎక్కువలో ఎక్కువ వేసుకున్నా కానీ.
30 కోట్ల బడ్జెట్ కేటాయించాల్సింది దానికి. దానికోసం చంద్రబాబు నియోజకవర్గానికి నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పని కక్ష దుగ్ధతోటి ఆ ప్రాంత ప్రజలు 7 సార్లుగా ఆయన్ని ఎన్నుకుంటారా, వీళ్ళ తిక్క తిన్నగా కుదర్చాలి, వీళ్ళకి నీళ్ళు ఇవ్వకుండా ఉంటే కానీ వాళ్ళకి నొప్పి తెలిసి రాదు అని చెప్పని పాలకుడు స్థాయిలో ఉన్న వ్యక్తి ఆలోచించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గాన్ని నుంచి రైతులు వచ్చి మాకు చీనీ తోటలు ఎండిపోతున్నాయి, మాకు నీటి ఎద్దడిగా ఉంది అని చెప్పని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన వాటర్ ట్యాంకర్స్ తోటి మీరు తోలుకోండి, ఆ కాస్ట్ నేను భరిస్తానని చెప్పని ప్రభుత్వం తరఫున క్రాస్ సబ్సిడీ ఇచ్చారు వాళ్ళకి. ప్రభుత్వాధినేతగా ఉన్నాళ్ళు ప్రదర్శించాల్సిన స్టేట్స్మెన్షిప్ అది. అంతేగాని రాజకీయపు వైషమ్యాలు, కక్ష కార్పణ్యాలు ప్రజల మీద కాదు ప్రదర్శించాల్సింది. ఇవాళ చంద్రబాబు గారిని 7 దఫాలుగా ఎన్నుకుంటున్నారని చెప్పిన ఏకైక కారణంతో కుప్పం నియోజకవర్గంలో ఒక అరాచకం సృష్టించారు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత. ఆఖరికి ఆ నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన ద్రవిడ యూనివర్సిటీ కాంపౌండ్లో అక్రమ గ్రానైట్ క్వారీకి దిగారు. చంద్రబాబు నాయుడు గారు పర్యటన సందర్భంగా అలజడులు సృష్టించే ప్రయత్నం చేశారు. కుప్పం మున్సిపాలిటీ ఎన్నిక ఎట్లా జరిగిందో చూసాం మనం. నిత్యం అక్కడ అశాంతి రగిలింపజేస్తా, శాంతి భద్రతల సమస్యలు సృష్టిస్తా, తెలుగుదేశం శ్రేణుల్ని కేసుల పేరిట వేధింపులకు గురి చేస్తా ఎంతమందిని కేసులు పాలు చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఆ వైసీపీ ఎమ్మెల్సీ భరత్ అనే అతని శ్రేణులు ఆ పర్యటన కాన్వాయ్లోకి వచ్చి సృష్టించిన అలజడి వాళ్ళు సృష్టించి ఆ కేసులో తెలుగుదేశం ఎమ్మెల్సీని శ్రీనివాసులు గారు అనుకుంటా ఆయన పేరు,
మాజీ ఎమ్మెల్సీ గౌరవన శ్రీనివాసులు.
ఆయన్ని అప్పుడు ఎమ్మెల్సీ ఆయన, ఆయనతో పాటుగా చాలామంది శ్రేణుల్ని దాదాపుగా 5-6 వారాల పాటు జైల్లో ఉంచడం జరిగింది. ఏం సాధిస్తారు మీరు? జైల్లో ఉంచారు, అవును, ఆయన్ని జైల్లో పెట్టారు.
ఆయనే కదా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉంది.
జైల్లో పెట్టగానే ఆయన మీకు దడిసిపోయి మీ పాదాక్రాంతం అయ్యారా? చంద్రబాబు నాయుడు గారి నుంచి ఏమైనా దూరం జరిగారా? మీ నైజాన్ని మీరు బయట పెట్టుకున్నారు.
ఇవాళ ఈ బ్రాంచ్ కెనాల్ ఓపెనింగ్ పేరిట ఒక హంగామా సృష్టించారు. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే నదులకి నడకలు ఈయనే నేర్పారు. ఈయన హయాంలోనే రైతులు పంటలు పండించుకుంటున్నారు, నీళ్లు తాగుతున్నారు. అంతకు ముందంతా ఆకులు అలములు చుట్టుకొని
ఆది మానవుల్లో ఉండేవాడు.
ఆదిమానవుల్లాగా కందఫలాలు తింటూ ఉండేవాళ్ళు. ఈయన పరిపాలన బాధ్యతలు చేపట్టిన తర్వాతే రాష్ట్రం నాగరికత నేర్చుకుంది. ఇరిగేషన్ అంటే ఏంటో ప్రజలకు తెలిసి వచ్చింది.
ఇప్పుడు మనం సరే ఎన్నికల కోసం కొన్ని ట్రిక్స్ ఏదో ప్లే చేశారు, ఏదో దానికి మభ్యపెట్టే ప్రయత్నం, మాయ చేసే ప్రయత్నం ఏదో చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సరే, ఆ విషయం కూడా పక్కన పెడదాం. ఓపెన్ చేసిన గేట్ ఎత్తకపోవడం ఏంటి అసలు? ఇంతకు మించిన దౌర్భాగ్యం ఎక్కడైనా ఉందా?
ఇక్కడ గమనించుకుంటే మీకు నిన్న ఓపెన్ చేశారు అంటే అక్కడ శాశ్వత ప్రాతిపదిక మీద ఏర్పాట్లు పూర్తి కాకుండానే ఎన్నికల కోడ్ సమీపిస్తుంది కాబట్టి దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలుచుకోవటం కోసం సృష్టించిన హంగామా అది. అక్కడ శాశ్వత ప్రాతిపదిక ఏర్పాట్లు చేయకుండా ఆ గేట్లు తీసుకొచ్చి అక్కడ తాత్కాలికంగా ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం అవ్వగానే మళ్ళీ వాటిని యథావిధికి ఈరోజు లారీలకి ఎత్తుకొని తీసుకెళ్ళిపోయారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఇరిగేషన్ రంగం మీద ఉన్న చిత్తశుద్ధి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరం గతి ఎంత దుర్గతి పట్టిందో చూస్తున్నాం మనం. ఇవాళ రివర్స్ టెండర్ పేరిట పోలవరం పనులు సక్రమంగా జరుగుతున్న పనుల్ని స్తంభింపజేసిన పర్యవసానం ఇవాళ పోలవరం డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవటమే కాదు, కాపర్ డ్యాము భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడింది. సీపేజ్ తోటి ఇవాళ అక్కడ సీపేజీని అడ్డుకోవటం వీళ్ళ వల్ల కాటల్లా. అంటే అసలు పోలవరం డ్యాము భవిష్యత్తు ఏంటో తెలియని అగమగోచర స్థితికి తీసుకెళ్లారు.
ఇప్పుడు నిన్న సేమ్ అలాంటి ప్రహసనమే ఇంకోటి మనం చూసాం కదా, వైజాగ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి ఆయన స్వయంగా పక్కన మంత్రి అమర్నాథ్ ఉన్నా సరే ఆయన పక్కన పెట్టి మరి ఈయనే ఓపెన్ చేశారు.
ఇక్కడ
ఓపెన్ చేస్తే ఏమైంది, అది 24 గంటల కాడ ఒక మీద కొట్టుకుపోయింది కదా.
గమనించుకుంటే అసలు ఏ హోదాలో వైవి సుబ్బారెడ్డి ఒక అధికారిక కార్యక్రమంలో అతను పాల్గొంటా ఉన్నాడు? ప్రోటోకాల్ అంటే ఆ అధికారులకు బుద్ధి లేదా?
అదే కదా.
వైవి సుబ్బారెడ్డి కంటే బుద్ధి లేదు, అధికారులకు లేదా బుద్ధి? ఆ ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత వాళ్ళది కాదా? అతను రాజ్యసభకి ఎన్నికై ఉన్నాడు అంతే, కానీ ఇంకా రాజ్యసభ సభ్యుడిగా పదవి బాధ్యతలు చేపట్టలా. అధికారికంగా రాజ్యసభ సభ్యుడిగా పదవి బాధ్యతలు చేపడితే పోనీ రాజ్యసభ సభ్యుడి హోదాలో హాజరయ్యారంటే అర్థం ఉంది.
కానీ మంత్రిని పెట్టుకున్న ఒకవేళ రాజ్యసభ సభ్యుడైనా కానీ మంత్రి ప్లస్ రాజ్యసభ సభ్యుడు అన్నప్పుడు కొంత
రాజ్యసభ సభ్యుడిగా పదవి బాధ్యతలు చేపట్టకుండా ఎన్నికైన మాత్రాన రాజ్యసభ సభ్యుడి హోదాలో నేను పాల్గొంటానంటే చెల్లుబాటు కాదు. అతనికి ప్రస్తుతం ఏ ప్రోటోకాల్ లేదు. టీటీడీ చైర్మన్గా కూడా లేడు ఇప్పుడు అతను.
అవును.
మాజీ ఎంపీ, ప్రస్తుతం అతనుకున్న హోదా అంతవరకే. రాజ్యసభకి ఎన్నికై ఉన్నాడు, అధికారికంగా ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, పదవి బాధ్యతలు చేపట్టాల. అటువంటి వ్యక్తి నిన్న అసలు ఎట్లా ఓపెనింగ్ చేశాడు? అక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కానీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళకి ఎట్లా జ్ఞానం లేదు?
జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కదా ప్రోటోకాల్స్ ప్రాపర్గా మెయింటైన్ చేయాల్సింది, వాళ్ళు చూసుకోవాలి కదా. ఏ హోదాలో వైవి సుబ్బారెడ్డిని అలో చేశారు? సరే చేశారు, చూసాం నిన్న అక్కడ ఏ ప్రహసనం ముందు జరిగిందో చూసాం. ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయగానే కొంచెం సేపటికి రెండు ముక్కలుగా అయింది అది. ఇవాళ మనం ఇందాక గేట్ల గురించి ప్రస్తావించుకుంటున్నాం కదా, పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాళ్ళు కాపర్ డ్యామ్ గురించి మాట్లాడుకున్నాం. పులిచింతల ప్రాజెక్టు 2022 ఆగస్టు 5 తారీఖు రోజు గేటు కొట్టుకుపోయింది. ఇప్పటి వరకు ఆ స్టాప్ లాక్ గేటు మీదే ఉంది, ఇప్పటి వరకు మళ్ళీ పర్మనెంట్ గేట్ ఏర్పాటు చేయలే. 2021 నవంబర్ 19 తారీఖు రోజు అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది,
ప్రాజెక్టే కొట్టుకుపోయింది అక్కడ.
ప్రాజెక్టే కొట్టుకుపోయింది. మొన్న నవంబర్ 23కి 2 సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. నవంబర్ 19కి 2023 నవంబర్ 19కి 2 సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. ఇప్పటి వరకు సహాయ పునరావాసాలు ఏర్పాటు చేయలే.
మేము మళ్ళీ వస్తే ఆ ప్రాజెక్ట్ పునర్నిర్మిస్తామని చెప్తున్నారు.
గుండ్లకమ్మ ప్రాజెక్టు పరిస్థితి 2 దఫాలుగా ఆ గేట్లకు ఎటువంటి పరిస్థితి ఎదురైంది చూసాం మనం. ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి నాయకులు, ఇటువంటి పాలకులు వీళ్ళకి ఇరిగేషన్ రంగం మీద అవ్యాజమైన ప్రేమ కారిపోయినట్టు, రాయలసీమ ముఖచిత్రాన్ని మారుస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి కూడా నేనే నీళ్ళు ఇచ్చా, 35 సంవత్సరాలుగా ఆయన ఎన్నుకుంటున్నారు మీరు, కానీ ఆయనకి మీ నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వటం కూడా చేత కాలేదని చెప్పని చెప్తున్నాడు. అంటే శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర నుంచి కుప్పం నియోజకవర్గం వరకు కాలువలు నిర్మాణం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల కాలంలోనైనా. రాయలసీమ ప్రాంతంలో ఇరిగేషన్ రంగం మీద ఈ 5 సంవత్సరాల కాల పరిమితిలో ఆయన ఖర్చు పెట్టిందే 2000 కోట్లు. 12,000 కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఖర్చు పెట్టింది కేవలం అంటే కేవలం 2,000 కోట్లు. ఆయన ప్రభుత్వ హయాంలో గత 5 సంవత్సరాలుగా 5 బడ్జెట్లలో ఇరిగేషన్ రంగానికి ప్రతిపాదించిందంత, కేటాయింపులు చేసిందంత, ఖర్చు పెట్టిందంత వాస్తవ గణాంకాలతో చర్చకు రమ్మనండి. ప్రజలను మభ్యపెట్టి మసిపూసి మారాడికాయ చేసి 2019లో ఎట్లయితే నెగ్గానో అదేవిధంగా 2024 కూడా నెగ్గాలి అని చెప్పని ఒక కుయుక్తులతోటి ఈ విధమైన చౌకబారు ప్రచార కాంక్షతోటి ఆయన ఈ విధమైన ప్రహసనం నడిపిస్తూ ఉన్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తా ఎన్నికల ముందు ఈ చీపు ప్రాపగేషన్కి ప్రజలు పడిపోవడానికి ఎల్లకాలం సిద్ధంగా లేరు. 2019లో మీ మాయజాలంలో ప్రజలు పడ్డారు. మీరు చెప్పిన మాయమాటలు ప్రజలు నమ్మారు. ఇవాళ మాయా ప్రపంచం ప్రజలకు చూపిస్తుంటే ఇది మాయా ప్రపంచమా అసలు ప్రపంచం అర్థం చేసుకోలేనంతటి అమాయకత్వంలో ప్రజలు లేరు. మీరు మాయగాడు అని చెప్పిన ప్రజలకి ఆల్రెడీ రియలైజ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పటికి కూడా 2024 ఎన్నికల సందర్భంగా కూడా ఇదే మాయాలోకంలో ప్రజలను ఉంచాలి అనుకుంటే ప్రజలు సిద్ధంగా ఉండరు. మీరు రియలైజ్ అవ్వకపోతే అది మీ కర్మ.